కోసల అనే ఒక అడవిలో సోముకాకి అతని భార్య నివసిస్తూ ఉండేవారు.
ఏవండి, మనమిలా కొద్ది కొద్దిగా సంపాదించిన డబ్బు ఇలా ఎన్ని రోజులు మన ఇంట్లో ఉన్నా ఆ సంపదేమీ రెట్టింపవదు కదండి.
అవును ప్రియా, నువ్వు చెప్పింది నిజమే. మరి ఈ సంపద రెట్టింపు అవ్వాలంటే ఏం చేద్దాం? వేరే ఎవరికైనా ఈ డబ్బు అప్పుగా ఇద్దామా?
అంత పని మాత్రం అస్సలు చేయకండి. ఒకసారి అప్పుగా తీసుకున్న తరువాత వాళ్ళు మనకి అవసరం ఉన్నప్పుడు ఇవ్వకపోతే మనం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
అయితే ఏం చేద్దాం, నువ్వే చెప్పు.
ఏం లేదండి, మనం ఈ డబ్బు తీసుకువెళ్ళి కొంత బంగారం కొందాం. బంగారం ధర రోజు రోజుకి పెరుగుతుంది కదా. పైగా ఆ బంగారం మన ఇంట్లోనే ఉంటుంది. మనం ఎప్పుడంటే అప్పుడు అమ్ముకోవచ్చు.
ఆ అవునవును, నువ్వు చెప్పింది నిజమే ప్రియా. నీ బుర్రలో కూడా మంచి మంచి ఆలోచనలున్నాయే
అంటూ నవ్వాడు సోము. ఆ అడవికి దగ్గరలో ఉన్న ఒక పట్నంలో గరుడ అనే ఒక గ్రద్ద నగల వ్యాపారం చేస్తూ ఉండేది. ఆ మరుసటి రోజు సోము ఇంకా తన భార్య ఇద్దరూ కలిసి గ్రద్ద నగల కొట్టు దగ్గరికి వెళ్లారు.
అయ్యా, మా దగ్గర ఉన్న ఈ ధనానికి సరిపడా ఒక హారం ఇవ్వండి. అలాగా, ఇదిగోండి ఈ హారం చూడండి, చాలా మంచి రకం. ఈ మధ్య అందరూ ఇలాంటి హారాన్ని కొనుక్కొని వెళ్తున్నారు.
అవునా, ఇటు చూపించండి. ఇదిగో ప్రియా, ఈ హారం ఎలా ఉందో చూడు, బావుంది కదా? అవునండి, బాగుంది. నాకు కూడా బాగా నచ్చింది. ఇది తీసుకుందాం.
గ్రద్దగారు, మేము చాలా దూరమైన రామపట్నం నుండి వచ్చాము. ఈ హారానికి మీరు చెప్పిన ధరంత డబ్బులు మా దగ్గర లేవు. మరేం పర్వాలేదండి, మీరు చాలా దూరం నుండి వచ్చామంటూ చెప్తున్నారు. మీ దగ్గర నుండి నేను లాభం కూడా ఆశించను. మీ దగ్గరున్న ధనానికే ఈ హారం ఇస్తాను. కానీ ఒక షరతు.
ఆ చెప్పండి, ఆ షరతేంటి?
ఏమీ లేదండి, మీ ఊళ్ళో ఎవరికైనా నగలు కావాలంటే మాత్రం మీరు వాళ్ళని మా కొట్టుకే తీసుకురావాలి.
ఓ సంతేనా, మీరు ఇంకేదో చెప్తారని భయపడ్డానండి బాబు
అంటూ ముగ్గురు నవ్వుకున్నారు. గ్రద్ద ఆహారాన్ని వాళ్ళకిచ్చేసింది. వాళ్ళ ఆహారాన్ని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉన్నారు.
నాకు చాలా సంతోషంగా ఉందండి. మనకు అందుబాటు ధరలో మంచి హారం లభించింది. అంతా దేవుడి దయ.
ఆ అవునవును, మనం ఖచ్చితంగా మన ఊళ్ళో వాళ్ళకి నగల అవసరం ఉన్నప్పుడు తప్పకుండా ఈ గ్రద్ద దగ్గరికే పంపించాలి. చూడడానికి ఆ గ్రద్ద చాలా మంచిదానిలాగా ఉంది.
అవునండి, లేకపోతే మనకి ఇలాంటి హారం అంత తక్కువ ధరకిస్తుందా? మనం కూడా ఎప్పుడైనా బంగారం కొనాలనుకుంటే ఖచ్చితంగా ఆ గ్రద్ద దగ్గరికే వెళ్ళాలి
అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో వాళ్ళకి ఒక గుడి కనిపించింది.
మనం మొదటిసారి బంగారం కొని ఇంటికి తీసుకెళ్తున్నాం కదండి, మనకంతా మంచే జరగాలని ఆ దేవుణ్ణి మొక్కుకొని వెళ్దామండి.
అలాగే ప్రియా, పద. ఈ రోజు నుండి మన దశ మారేలా అనిపిస్తుంది. వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని వెళ్ళిపోదాం
అని ఇద్దరూ గుడికి వెళ్లి హారాన్ని దేవుడి ముందుంచి పసుపు కుంకుమ చల్లి మళ్లీ హారాన్ని తీసుకుని తిరుగు ప్రయాణం అయ్యారు. అలా కొంత దూరం నడిచాక వారి మీద ఒక రెండు దొంగ పక్షులు దాడి చేశాయి.
ఎవరు మీరు? మమ్మల్ని ఏం చెయ్యకండి.
చూడండి, మేమసలే మంచివాళ్లం కాదు. మర్యాదగా మీ దగ్గర ఉన్న సంపద ఇవ్వండి. మమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడితే చూశారుగా మా చేతిలో ఉన్న కత్తులు.
చూడండి, మా దగ్గర ఎటువంటి సంపద లేదు. మేము చాలా బీదవాళ్ళం. దయచేసి మమ్మల్ని వదిలేయండి. మేము చాలా దూరం నుండి వస్తున్నాం. మా దగ్గర ఉన్న సంపదంతా మేము వెళ్ళిన పట్నంలో ఖర్చు పెట్టేశాం. ఇప్పుడు మా దగ్గర ఏమీ లేవు. మమ్మల్ని వదిలేయండి.
ఏంటి, మిమ్మల్ని వదిలేయాలా? మీ దగ్గర ఎటువంటి సంపద లేదా? అది చెప్పాల్సింది మీరు కాదు, మేము. మర్యాదగా మీ చేతిలో ఉన్న సంచులు చూపించండి అని వారి సంచుల్లో వెతికి చూడగా వాళ్లకి బంగారు హారం కనబడింది.
ఏం లేదన్నారు, మరి బంగారు హారం ఏంటిది? ఇదేనా ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి.
అయ్యా, మేము జీవితమంతా కష్టపడి సంపాదించిన డబ్బుతో ఈ హారాన్ని కొన్నాము. దయచేసి ఆ హారాన్ని తీసుకెళ్ళొద్దు
అంటూ వేడుకున్నారు. కాని ఆ దొంగలు వినిపించుకోకుండా ఆ హారాన్ని తీసుకువెళ్ళిపోయారు. దాంతో భార్యాభర్తలు బాధగా ఇంటికి చేరుకున్నారు.
అంతా నా వల్లే జరిగిందండి. నేను ఇంట్లో ఉన్న డబ్బుతో నగలు కొందామని చెప్పి తీసుకువెళ్ళి డబ్బులన్నీ దొంగల పాలు చేశాను. లేదంటే మన డబ్బు మన ఇంట్లోనే ఉండేది. పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో ఏంటో
అంటూ కాకి బాధపడుతూ ఉంది. అది చూసి సోముకు తన భార్యని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు.
ప్రియా, ఇందులో నీ తప్పేముంది చెప్పు. నువ్వు మన మంచి కోసమే చెప్పావు. కానీ ఇలా జరుగుతుందని మనకేమైనా తెలుసా చెప్పు. అంతా మన కర్మంతే. ఆ బంగారు హారం మనకి రాసి పెట్టి లేదనుకుంటా. మళ్ళీ మనం ఎప్పటిలాగే కష్టపడి పని చేసుకోవాలని రాసి పెట్టున్నట్టుంది
అని చెప్పి ఆ రెండు పక్షులు బాధపడతాయి.
మరుసటి రోజు సోము కాకి తన మిత్రుడైన కొంగని కలిశాడు. సోము చాలా దిగులుగా ఉండడం చూసిన కొంగ,
ఏంటి సోము, ఇలా దిగులుగా ఉన్నావేంటి? నిన్ను ఇలా ఎప్పుడూ నేను చూడనేలేదు. ఏం జరిగింది? నిన్న పట్నం వెళ్ళావని విన్నాను. అక్కడ ఏం జరగలేదు కదా? నేను ఇంతలా మాట్లాడుతుంటే నీ నుండి సమాధానం రావటం లేదేంటి
అంటూ కొంగ కొంచెం గట్టిగా అడిగాడు. అప్పుడు సోము తము బంగారం కొన్నది, మళ్ళీ అది దొంగతనం జరిగింది అంతా చెప్పుకుంటూ వచ్చాడు. సోము చెప్పింది విన్న తరువాత,
సోము, నువ్వు ఏ పని చెయ్యాలన్నా ముందు నువ్వు నా దగ్గరికొచ్చే సలహా తీసుకుంటావు కదా. అలాంటిది ఇంత పెద్ద పని చేస్తున్నప్పుడు నాకు ఒక్క మాటైనా కూడా చెప్పలేదు. పట్నంలో నాకు తెలిసిన చాలా మంచి మంచి బంగారు కొట్లున్నాయి. సర్లే, అయినా సోము, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకెందుకో ఆ కొట్టు నడుపుతున్న గ్రద్ద మీదే సందేహంగా ఉంది. ఇలాగే గత 10 రోజుల ముందు మన పక్కూళ్ళో ఉన్న మిత్రుడికి కూడా ఇలాగే జరిగిందంట. తను బంగారం కొని వెళ్తుండగా సరిగ్గా దొంగలు దాడి చేసి మొత్తం తీసుకెళ్లిపోయారు. పాపం, దాంతో వాళ్ల కూతురు పెళ్లి కూడా ఆగిపోయింది. మనం ఒక పని చేద్దాం, అప్పుడు నీ హారం నీకు లభిస్తుంది కావచ్చు. కానీ నువ్వు నేను చెప్పినట్టుగానే చెయ్యాలి.
అవునా? అయితే ఏం చెయ్యాలో చెప్పు. నువ్వు చెప్పినట్టే చేస్తాను కొంగ.
కొంగ సోముకి ఏం చేయాలో అంతా వివరించి చెప్పింది. మరుసటి రోజు కొంగ సోము ఇద్దరూ గ్రద్ద నగల కొట్టు దగ్గరికి వెళ్లారు.
ఇదిగో చూడు సోము, నేను చెప్పిందంతా గుర్తుందిగా? వెళ్ళి ఆ గ్రద్దతో నేను చెప్పిన విధంగా మాట్లాడు. అసలు ఆ గ్రద్దకి సందేహం రాకూడదు.
అలాగే కొంగ.
సోము గ్రద్ద దగ్గరికి వెళ్ళింది.
గ్రద్దగారు, మొన్న మీ దగ్గర ఒక హారం ఒక ఉంగరం తీసుకున్నాం కదా, అది ఎవరో దొంగ విధవలు లాక్కొని వెళ్ళిపోయారు. ఒక హారం ఒక ఉంగరం రెండూ ఎత్తుకెళ్లారు
అంటూ సోము హారం ఉంగరం అంటూ గుచ్చి గుచ్చి మరీ చెప్పింది.
అవునా అండి? అయ్యయ్యో, ఎంత పని జరిగింది. ఈ మధ్యలో ఈ దొంగ విధవలు మరీ ఎక్కువగా అయిపోయారు. కానీ అప్పుడే మీకు చెప్పాను జాగ్రత్త అని. సర్లేండి, ఆ విషయమే మీతో చెప్పడానికి వచ్చాను. మళ్ళీ ఎప్పుడైనా బంగారం కొనాలంటే మీ దగ్గరికి వస్తాను
అని చెప్పి సోము వెళ్ళిపోయాడు.
ఏంటి వీళ్ళు నా దగ్గర హారం మాత్రమే తీసుకున్నారుగా, మళ్ళీ ఉంగరం అంటున్నారంటే నిజంగా వీళ్ళు ఉంగరం కూడా తీసుకుంటే ఆ దొంగలు వీళ్ళ దగ్గర హారం ఉంగరం రెండు కొట్టేస్తే మరి నాకేంటి? ఒక్క హారం మాత్రమే తెచ్చిచ్చారు అంటే ఉంగరం వాళ్ళు వేరే కొట్టులో అమ్ముకున్నారా? ఆ దొంగలు రాని వాళ్ళ పని చెప్తాను
అని అనుకుంటూ ఉండగా అప్పుడే వాళ్ల దగ్గరికి దొంగలైన పావురం చిలుక రెండూ వచ్చాయి.
ఏంటి సేటు, ఈరోజు ఎవరూ కొనడానికి రాలేదా ఏంటి? మాకు కబురు పెట్టలేదు
ఎందుకు పెట్టాలరా? ఆ బంగారం కూడా కొట్టేసి వేరే దగ్గర అమ్ముకుందామనా? మొన్న హారంతో పాటుగా ఉంగరం కూడా కొట్టేశారు. ఆ ఉంగరం ఎక్కడ అమ్ముకున్నారు?
ఏ ఉంగరం? వాళ్ళ దగ్గర ఒక్క హారం మాత్రమే ఉంది.
దొంగ బుద్ధి చూపించారు కదరా నా దగ్గర, దొంగ వెదవల్లారా.
సేటు, మాటలు మంచిగా రాని.
అంటూ వాళ్లలో వాళ్ళు గొడవ పడుతూ ఉండగా అప్పుడు అక్కడికి కొంగ, సోము ఇద్దరూ వచ్చి,
ఇదా మీ వ్యాపారం? ఇప్పుడే మీ గుట్ట అందరికీ తెలియజేస్తాను
అంటూ చెప్పి అందరి ముందు వాళ్ళు చేసిన తప్పు వాళ్లతోనే ఒప్పించి వాళ్ళకి శిక్ష పడేలా చేశారు సోము ఇంకా కొంగ. అలాగే సోము తన హారాన్ని కూడా గ్రద్ద దగ్గర నుండి తెచ్చుకుంది. ఒక అడవిలో శ్వేత పిచ్చుక, మురారీ కాకి అనే భార్యాభర్తలుండేవి. వాటి అన్యోన్య కాపురానికి గుర్తుగా రాణి పిచ్చుక, చందు కాకి అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వేసవికాలం కావడంతో ఇంట్లో ఉండలేకపోయాయి ఆ చిన్నారి పిల్లలు.
నాన్న, వేసవికాలం విపరీతంగా ఉంది. ఇంట్లో ఉండటం మా వల్ల కావటం లేదు. ఒక కూలర్ కొను నాన్న.
అవునాన్నా, బయటకి వెళ్తే సూర్యుడి ఎండ, ఇంట్లో ఉంటే వేసవి ఉక్కపోతా. నేను అక్క ఇప్పటి వరకు చూసిన నరకం చాలు. మాకోసం ఒక కూలర్ కొను నాన్నా.
పిల్లలు, మిమ్మల్ని బాధ పెట్టడం మాకేమాత్రం ఇష్టం లేదు. మీకోసం కూలర్ కొనాలని మాకు ఉంది. కానీ మన ఆర్థిక పరిస్థితి ఇప్పుడు అంతగా బాగోలేదు పిల్లలు. కొంత సమయం పడుతుంది, కొంచెం ఓర్చుకోండి పిల్లలు.
అని తండ్రి మురారీ కాకి బుజ్జగింపుగా చెప్తాడు. కాని ఆ ఇద్దరు పిల్లలు వినిపించుకోరు. మరింత పట్టుదలగా,
నోరు తెరిచి ఏది అడిగినా ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి బాగోలేదు, కొంచెం ఓర్చుకోండి పిల్లలు అని చెప్తారు. కానీ ఇంతవరకు అడిగిందేది కొనివ్వలేదు. ఇప్పటి వరకు అన్నీ ఓర్చుకున్నాం, ఇంకా మా వల్ల కాదు నాన్న. మాకు కూలర్ ఖచ్చితంగా కావాలి.
అవును నాన్న, కూలర్ ఖచ్చితంగా కావాలి. లేదంటే నేను అక్క ఇంట్లో నుండి వెళ్ళిపోతాం. తర్వాత ఎంత బ్రతిమాలినా బుజ్జగించినా ఇంటికి తిరిగి రాం.
ఏయ్ పిల్లలు, నాన్నతో అలాగేనా మాట్లాడేది? మీరు చూస్తున్నారు కదా, ఇలా చూడండి పిల్లలు, మీ అమ్మా నాన్న డబ్బున్న వాళ్ళు కాదు. మీరిలా అడగ్గానే అలా తీసుకొచ్చి ఇవ్వడానికి. పేదవాళ్ళు, సీజన్ని బట్టి నడిచే పళ్ళని అమ్ముకుంటూ జీవించేవాళ్ళు. అలా వచ్చిన డబ్బుతోనే మిమ్మల్ని పోషించుకుంటూ చదివించుకుంటున్నారు. ఇప్పుడు వేసవికాలం వచ్చింది.
అదే కదా తల్లి, నేను తమ్ముడు అప్పటి నుండి మొత్తుకునేది. వేసవికాలం వచ్చింది, బయట ఎలాగో ఉండే అవకాశం లేదు, కనీసం ఇంట్లోనైనా ఉండడానికే కూలర్ తీసుకురమ్మని వేడుకుంటున్నాం.
ఎలా చెప్తే మీకు మన బ్రతుకు పరిస్థితి అర్థమవుతుంది తల్లి?
ఎలా చెప్పినా అర్థం కాదు నాన్న. ఎందుకంటే అర్థం చేసుకునే పెద్ద మనసు గాని, వయసు గాని, అనుభవం గాని రాలేదు. మేమింకా స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్న పిల్లలం నాన్న.
సరే పిల్లలు, ఈ వేసవికాలం ఏ వ్యాపారం చేసి మిమ్మల్ని పోషించుకోవాలో అర్థం కాక నేను మీ నాన్న సతమతమవుతున్నాం. ఏదైనా వ్యాపారం చేసి మీకు కూలర్ కొనిస్తాం. కొంచెం ఓపిక పట్టండి.
అయితే మీరు కూలర్ కొన్నప్పుడే నేను తమ్ముడు ఇంట్లోకి వస్తాం. పద తమ్ముడు, ఇప్పుడు ఇంట్లో నుండి వెళ్ళిపోదాం
అని చెప్పి చందుకాకిని తీసుకుని రాణి పిచ్చుక ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. శ్వేత పిచ్చుక కంగారు పడుతూ, పిల్లలు పిల్లలు, నా మాట వినండిరా అని తల్లి శ్వేత పిచ్చుక ఎంత పిలిచినా వినిపించుకోకుండా అలా ముందుకు వెళ్ళిపోతుంటాయి.
అక్క, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం?
తమ్ముడు, మనల్ని చూడకుండా అమ్మ వాళ్ళు ఉండలేరు కదా. మన కోసం ఏదో ఒకటి చేసి కూలర్ కొంటారు, మనల్ని పిలుస్తారు. అప్పటి వరకు మనం అమ్మ వాళ్ళకి కనిపించకుండా ఎక్కడైనా దాక్కుంటే చాలు.
ఈ అడవిలో ఎక్కడ దాక్కున్నా మనం అమ్మ వాళ్ళకి కనిపిస్తాం, దొరికిపోతామక్కా.
నేను అది ఆలోచన చేస్తున్నాను తమ్ముడు
అని ముందుకు వెళ్తున్న వాటికి కొంచెం దూరంలో తాటి చెట్టు కనిపించింది. రాణి పిచ్చుకకు సంతోషం వేసింది.
తమ్ముడు, అదిగో తాటి చెట్టు, వెళ్ళి ఆ చెట్టు మీద దాక్కుందాం. మనం ఈ చెట్టు మీద దాక్కుంటామని ఎవ్వరూ అనుకోరు. ఇప్పుడు మనల్ని ఎవరూ చూడటం లేదు.
అలాగే అక్కా
అని చెప్పడంతో రాణి పిచ్చుక చందుకాకిని తీసుకొని తాటి చెట్టు మీదకి వెళ్లి దాక్కుంటుంది. వాటిని కిరాతకమైన మధుగ్రద్ద చూస్తుందని వాటికి తెలీదు పాపం. అదే అడవిలోని ఒక చెట్టు మీదున్న మధుగ్రద్ద దిక్కులు చూస్తూ,
ఏ దిక్కు నుండి ఏ పక్షి రావటం లేదు, ఏ పక్షి నన్ను గమనించటం లేదు. ఇదే మంచి అవకాశం. తాటి చెట్టు మీద దాక్కున్న శ్వేతా పిచ్చుక పిల్లల్ని తినేస్తాను. వాటినలా చూస్తూ ఉండటం అబ్బో నా వల్ల కావటం లేదు. నా నాలుక శ్వేతా పిచ్చుక పిల్లల లేలేత మాంసాన్ని తినాలని తహతహలాడిపోతోంది. మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఆలస్యం చేయకుండా దాడి చేస్తాను. నా మనసు కోరికను, ఇష్టాన్ని తీర్చుకుంటాను.
అనుకుంటూ గాల్లోకి ఎగిరి తాటి చెట్టు వైపు వెళ్తుండగా దారిలో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తనకి ఎదురుగా వస్తున్న మురారికాకి కనబడింది. మధుగ్రద్ద కొంచెం కంగారు పడింది.
వామ్మో, మురారికాకి నా వైపే వస్తోంది. బహుశా కనబడకుండా పోయినా తన పిల్లల గురించి అడగడానికే అయ్యుంటుంది. ఇప్పుడు నేను తాటి చెట్టు వైపు వెళ్ళడం చూసిందంటే తన పిల్లలు ఆ చెట్టు మీద ఉండుంటారనే ఆలోచన వస్తుంది. అప్పుడు నేనే నా నోటి దగ్గరి ఆహారాన్ని దూరంగా విసిరేసుకున్నట్టవుతుంది. ఇప్పుడు నేను తాటి చెట్టు వైపు కాకుండా మురారి కాకి దగ్గరికి వెళ్ళి దాన్ని దారి మళ్లించాలి
అని అనుకుంటూ మురారీకాకి దగ్గరికొచ్చింది. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటున్న మురారీకాకిని చూసి ఏమాత్రం విషయం తెలీదన్నట్టుగా,
మురారి కాకి, ఏమైంది? ఎందుకు బాధగా ఏడుస్తున్నావు? నా ఇద్దరు పిల్లలు కనబడటం లేదు మధుగ్రద్ద. నేను మాత్రం చూడలేదు మురారి కాకి. అసలు నీ పిల్లలు ఇటువైపు రాలేదు. పల్లవి పావురం, మాలిని చిలుక, మంగా కొంగల ఇళ్లలో ఏమైనా దాక్కునుండొచ్చు. వాటిని అడగాల్సింది కదా. వాటి దగ్గరికి శ్వేత వెళ్ళింది, నీ దగ్గరికి నేనొచ్చాను. నేను మాత్రం చూడలేదు మురారి కాకి. చూసినా నాకు కనబడినా నీకు చెప్తాను కదా, నువ్వెళ్ళు
అని చెప్పి మురారీకాకిని అక్కడి నుండి పంపిస్తుంది మధుగ్రద్ద. మురారీకాకి అటుగా కొంచెం దూరం వెళ్లటం చూసిన మధుగ్రద్ద తాటి చెట్టు మీదున్న రాణి పిచ్చుక చందుకాకి దగ్గరికి వచ్చింది. రాణి పిచ్చుక చందుకాకి మధుగ్రద్దని చూసి భయపడతాయి.
భయపడకండి, మీకు బాధ తెలియకుండా మిమ్మల్ని తింటాను.
నేను మా అమ్మ నాన్నల్ని పిలుస్తాను.
మీరెంత గట్టిగా పిలిచినా మరింత గట్టిగా అరిచినా ఇక్కడి నుండి వినపడదు. మీరు కనబడరు. నాకీరోజు ఆహారం కావాల్సిందే. నేను మిమ్మల్ని కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోవాల్సిందే.
అని అంటుంటే రాణి పిచ్చుక చందుకాకి బాధతో ఏడుస్తుంటాయి. మధుగ్రద్ద ముందుకు నడుస్తూ వాటిమీద దాడి చెయ్యాలని చూస్తుండగా మురారీకాకి కర్ర పట్టుకొని వచ్చి మధుగ్రద్దని గట్టిగా కొడుతుంది. అంతే, మధుగ్రద్ద ఆ దెబ్బకి కళ్ళు తిరిగి కింద పడుతుంది. అప్పుడే శ్వేత పిచ్చుక వాటి దగ్గరికి వచ్చింది. మురారీకాకి శ్వేత పిచ్చుక రెండూ కలిసి భయపడుతున్న పిల్లల్ని ఓదార్చుతూ తాటి చెట్టుకున్న తాటి ముంజలని చూస్తాయి. శ్వేత పిచ్చుకకి ఒక ఆలోచనొచ్చింది. ఏవయ్యా, మనం తాటి ముంజల వ్యాపారం చేద్దామా?
అవును శ్వేత, అసలే వేసవికాలం, పైగా తాటి ముంజల్ని ఇంతవరకు ఎవరూ అమ్మలేదు. ఇలాంటి వ్యాపారం చెయ్యొచ్చని దేనికి తెలియదనుకుంటాను. మనం ముందుగా తీసుకెళ్ళి అమ్మితే మంచి వ్యాపారం అవుతుంది.
మరి ఆలస్యం ఎందుకు? నేను పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తాను. నువ్వు తాటి ముంజల్ని తీసుకొని ఇంటికొచ్చేసేయ్. మనకు మంచి వ్యాపారం అవుతుంది.
సరే శ్వేత పిచ్చుక, పిల్లల్ని తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళు. దారిలో జాగ్రత్త. ఆ మధుగ్రద్ద మళ్ళీ దాడి చేయడానికి వచ్చినా వస్తుంది. చూసుకుంటూ వెళ్ళండి. మనం దాన్ని నమ్మడానికి లేదు.
నేను దిక్కులు చూసుకుంటూ జాగ్రత్తగా ఇంటికి వెళ్తాంలే. నువ్వే జాగ్రత్తగా ఉండాలి. నువ్వు తాటి ముంజలు కోస్తున్నప్పుడు మధుగ్రద్ద వెనుక నుండి వచ్చి దాడి చేసినా చేస్తుంది.
దాని ఎత్తులు నా దగ్గర పని చెయ్యవు. అది నాతో ఎప్పుడూ లేనిది ఈరోజు మన పిల్లల గురించి చెప్తూ తడబడింది. అప్పుడు నాకు మధుగ్రద్ద మీద అనుమానం వచ్చింది. అనుసరించాను. నాకు కలిగిన అనుమానం నిజమైంది. మన పిల్లల్ని మనం కాపాడుకున్నాం.
నేను పిల్లల్ని ఇంటి దగ్గర దిగబెట్టి తోపుడు బండి తీసుకొస్తాను
సరే శ్వేత పిచ్చుక, నేను తాటి ముంజలు కొట్టి పెడతాను.
అని చెప్పగానే శ్వేత పిచ్చుక పిల్లలు రాణి పిచ్చుక చందుకాకిని తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతుంది. దారి వెంట దిక్కులు చూస్తూ మధుగ్రద్దని జాగ్రత్తగా గమనిస్తూ తన ఇంటికి వచ్చింది. శ్వేత పిచ్చుక పిల్లలతో మాట్లాడుతూ వాటికి ఆహారం పెట్టింది. పిల్లలు, మీరు తింటూ ఉండండి. నేను బయట నుండి తాళం వేసుకుని తాటి చెట్టు దగ్గరికి వెళ్తాను
అలాగే మమ్మీ.
అని చెప్పడంతో శ్వేత పిచ్చుక బయటకొచ్చి ఇంటికి తాళం వేస్తుంది. ఇంటి ముందున్న తోపుడు బండి తీసుకుని తాటి చెట్టు దగ్గరికి వెళ్తుంది. తాటి ముంజలని మురారీ కాకి కొట్టి సిద్ధంగా ఉంటుంది. వాటిని తోపుడు బండి మీద వేసుకుని అక్కడి నుండి బయలుదేరుతూ, తాటి ముంజలు, తాటి ముంజలు, లేలేత తాటి ముంజలు అని అమ్ముతూ ఉంటుంది. రోజులు గడుస్తుంటాయి. శ్వేత పిచ్చుక తాటి ముంజలమ్ముతూ బాగా డబ్బు సంపాదించింది. పిల్లలు కోరుకున్నట్టుగా కూలర్ కొంది. పిల్లలు సంతోషపడుతూ వేసవికాలాన్ని ఎంజాయ్ చేస్తుంటారు.